ఏం చేస్తావా?
నోటికొచ్చినట్టు వాక్కు.
ఎక్స్క్యూజ్ మీ, మీరు కాస్త నెక్స్ట్ ట్రైన్ వస్తారా? నేను జర్దా బీడ వేస్తే పుచ్చుకు పుచ్చుకొని ఉమ్మేస్తాను.
నేను జరదా బీడ వేస్తానుగా.
నేను గంజా కలిపి వేస్తానుగా.
గంజాయా?
త్వరగా రా. అక్కడ కదరా, ఇక్కడ.
నందిని, బస్ పాస్ రెన్యూల్ చేసావా? ఇలా ఉమ్మేయటం తప్పు.
నేను ఉమ్మటం ఉమ్మపోవటం నీ నోట్లో ఉందిరా, సరిగ్గా మాట్లాడు.
నాకు ఇదే ఫస్ట్ టైం. తిరువయ్యారు గురించి కొంచెం చెప్తావా?
ఐదవ రోజు జరిగే త్యాగరాజ ఆరాధనోత్సవమే హైలైట్. తిరువయ్యార్లో ఉన్న త్యాగరాజు సమాధి ముందు ఆ ఐదో రోజు ఎక్కడెక్కడి నుంచో వచ్చిన వందలాది సంగీతోపాసకులందరూ కలిసి కూర్చుని
పులిహోర తింటారా?
ఏకకంఠంతో పంచరత్న కీర్తనలు పాడుతుంటే మనసంతా కరిగి ఆ దేవుడినే చూసినంత తృప్తిగా ఉంటుంది.
అయ్యో, ఏమే ఇక తెల్లవారు ఫ్లూట్ వాయింపుడేనా?
నా ఘటం కనపడటం లేదే.
ఆ మంజీరా నింపుకోవడం తీసుకెళ్ళి ఉంటారు. కంజీరా ఉంది కదా, అది వాయించుకుంటే జస్ట్ చెప్పండి. ఈంజుడు ఒళ్ళు పెట్టుకుని వాయిస్తున్నారు. కాస్త సైజ్ చిన్నదైతే పడుకుని పైకెక్కి వాయించేవారు. మీరేం వాయిస్తారు? ఏం కళ్ళు? అవునవును, తినేస్తా తినేస్తా అని అరుస్తుండు. ఎవడో నీకు ఆకలిస్తుంది అనుకుని అటుపండు వచ్చి నోట్లో పెట్టి పోతాడు.
కూర్చో.
సారీ, పొరపాటైంది. నా తోడనుకుని మీ తోడకట్టాను.
నందిని చాలా బాగా పాడుతుంది.
దీనికి సంగీతోత్సవాల్లో మ్యూజిక్ అకాడమీలో పాడాలని మహా ఆశ. ఎంతగానో ట్రై చేసి చూసాం, వీలు కాలేదు. అన్నిటికీ సిఫార్సులు కావాల్సి వచ్చాయి. మీకెవరన్నా తెలిసేమిటి?
తెలుసుంటే నేనే పాడేవాడిని కదా.
నేను పారిపోయేవాడిని కదా.
నందిని, భోజైకు టీటీఆర్ ఎవరు భోజనం ముట్టుకోకండి. ఏం భోజనం అయ్యా ఇది? రైసు బాగానే లేదు.
తోటకూరలో ఉప్పు ఎక్కువ, బంగాళదుంప ఉడకనే లేదు. సాంబార్ అన్న పేరుతో పసుపు నీళ్లు, రసం అన్న పేరుతో గోమూత్రం, మంచినీళ్ళలే మజ్జిగ, ఊరగాయ పెరుగులో మిక్స్ అయ్యింది. ఇదేమిటి అప్పడవా కర్చీఫా?
Any problem?
Meals బాగాలేదంటున్నారు సార్.
ఏ సార్, టికెట్ కొన్నామా లేదా అని అందరినీ చెక్ చేస్తారే, ఇవేవి చెక్ చేయరా మీరు? మీరు చేస్తారా ఈ భోజనం?
నాది ఇంటి భోజనం, నా చేతులతోనే వండుకుని తెచ్చుకుంటాను.
నువ్వు తింటావటయ్యా ఇది?
ఆకలేస్తుంది రాము.
Don't touch. ఒక ప్లేటు మిలిసికి పాతిక రూపాయలు తీసుకుంటున్నారు, దానికి తగ్గ భోజనం పెట్టాలి అన్న కనీస వ్యాపార ధర్మం ఉండదు. ఐదు రూపాయలు వర్తుంటుందా ఇది?
నన్ను అంటారండి సార్, నేను సప్లయర్ని.
కాంట్రాక్టర్ ఎవరయ్యా?
విల్లుపురంలో ఉంటారు, చొక్కలింగం పేరు.
టీటీఆర్ బండి విల్లుపురంలో ఆగ్గానే వాటు మీట్ చొక్కలింగం.
అలాగే.
ఇది సాల్వ్ చేయకుండా బండి ముందుకు పోదు.
ఆకలేస్తోంది రాము.
నందిని తొందరపడకు, ఫైట్ చేసి విల్లుపురంలో మంచి భోజనం తెప్పిస్తాను.
విల్లుపురం ఎన్నింటికి వెళ్తుంది?
ఒంటి గంటకి. అయితే తీసుకెళ్లి పక్క బోగిలు ఇచ్చేయమంటారా?
తీసుకెళ్ళు.
అయ్యో తీసుకెళ్ళొద్దు.
తీసుకెళ్ళవయ్యా, we don't want your food.
అందరూ ఇదేగా తింటుంది.
అందరూ పెద్ద రిస్క్ చేస్తున్నారు. ఇది రెండు రోజులు తింటే అమీబియాస్ వస్తుంది, అల్సర్ వస్తుంది, లివర్ చెడిపోతుంది. ఇలా ఎంత సంపాదిస్తున్నారు తెలుసా? తీసుకో.
పాపం ఆంటీ జంబో మిల్స్ తినే మనిషి, అది కాస్త చెడగొట్టేశావు.
నువ్వు ఊరుకోరా, వీడింతేనమ్మా, నువ్వేం బాధపడకు. ఉండు, నేను పచ్చడి పళ్ళు తీసుకొచ్చాను.
నాకు కూడా ఒకటి ప్లీజ్.
ఏమా ముచ్చుకలేని పళ్ళు కొనతని ఎన్నిసార్లు చెప్పాను. ఫుడ్ మీద ఈగలు వాళ్ళనట్టుగా కంటికి కనపడని జంప్స్ దీని మీద ఉంటాయి.
చాలేరా, తిందమ్మా.
అట్లీస్ట్ నా మొదలైన కట్ చేసి ఇవ్వు.
బాబు మోహన్ లో ఒక్క అరటిపండు గురించి నువ్వు గొడవ పెట్టుకుంటున్నావు, నీతో మాట్లాడాలి రా. నువ్వు ఇలా బిహేవ్ చేస్తే నేను సోదరుడిగా కూడా ఒప్పుకో చెప్తున్నా.
అంత మాట అనకురా చారి, నేను తట్టుకోలేను సుమా.
ఇలా చూడు, తంజావూరు వెళ్లేలోగా నందినికి నీ ప్రేమను తెలియజేయాలి. నువ్వు మోమాటాన్ని వదిలిపెట్టి ఫట్టున కక్కి.
ఎప్పుడు రా, ఎక్కడ్రా?
పడుకునే ముందు తను ఖచ్చితంగా బాత్రూమ్కి వెళుతుంది. అప్పుడు వాష్ బేసిన్ దగ్గర అమాంతం తను రౌండప్ చేసి కుదిరితే గట్టిగా లపక్కన ముద్దుడిచ్చే.
నేనా?
మరి దీనికోసం కమల్ హాసన్ పిలమంటావా? నువ్వేరా.
ఛాన్సే లేదు, ఎక్కిలి చేయకూడదు.
పోరా పోరా, పోయి ముందు పనయ్యే మార్గం చూడరా. ఇలాంటి ఛాన్స్ నాకు వచ్చుంటే కూపే బుక్ చేసి సంసారం చేసి కుంభకోణంలో పిల్ల పాపతో దిగేమని. రా రా
మానస సంచరరే మా. ఎక్స్క్యూజ్ మీ, ఏమిటి ఇటు పక్క?
బస్ పాస్ రెన్యూ చేద్దామని.
టాయిలెట్కి వెళ్తున్నావా? Just minute, sorry. T T R
tense అయిపోయింది, వెళతాం.
లోపలికి వెళ్ళదు.
ఏంటి సార్ ప్రాబ్లం?
టాయిలెట్ క్లీన్ గా లేదు, కంపు కొడుతోంది.
రైల్వే టాయిలెట్ మరి ఎలా ఉంటుంది సార్? వందల మంది ప్యాసింజర్స్ వెళ్తుంటారు. ఇదేమైనా మీ ఇంటి టాయిలెటా?
ఇంటి టాయిలెట్ లాగానే కదా సార్ ఉంచాల్సింది. ప్యాసింజర్స్ అందరి దగ్గర డబ్బులు తీసుకుంటున్నారుగా, టాయిలెట్ కి కలిపే కదా టికెట్లు ఛార్జ్ చేస్తున్నది.
నెక్స్ట్ స్టేషన్ రాగానే క్లీన్ చేయమని చెప్తాను, అంతవరకు కాస్త ఓర్చుకోండి.
తనని ఓర్చుకోండి అనే రైట్స్ మీకు లేవు.
అయ్యో, ఊరికే ఫేస్ వాష్ చేసుకోండి.
నీకు తెలియదు నందిని, అన్క్లీన్ టాయిలెట్ లో కూర్చుంటే ఎందుకు వెళితేనే అన్ని రకాల ఇన్ఫెక్షన్స్ వస్తాయి. పిల్లలు ఎవరో కక్కా కూర్చున్నారు చూడండి, వాటర్ లేదు, ఎక్కడ చూసినా తుప్పు పట్టింది. కుళాయి, తలుపు గడియలు కమ్మి ఏ తాకినా గీసుకుంటుంది. ఏం రైల్వేస్ నడుపుతున్నారు? I must write to the authorities.
Immediate గా చేయండి.
చూసి ఇది ముచ్చుకుతూనే ఉంది.
చెప్పావా?
చెప్పాను. బాత్రూంలో పిల్లలు కక్కా కూర్చున్నారు, క్లీన్ గా లేదు అని.
ఏ పినాయిల్ పోసి కడిగి రావచ్చు కదా.
సరే.
అచ్చి రాగా. ఏరా నీ ప్రేమ తనతో చెప్పిరారా అంటే లవ్వా లాబొరేటరీ అని చర్చ వేదిక పెట్టొస్తావా అక్కడ? కర్మ వచ్చి తగలడు.
అబ్బా, నిద్ర ముంచుకొస్తుంది, అందరూ పడుకుందాం. గ్లామర్ ఆంటీ మీరు ఇక్కడే ఉండండి. జంబో ఆంటీ పక్కనే డబుల్ పెడుతుంది, మీరు అక్కడికి షిఫ్ట్ అవ్వండి. కొన్న మామ తమరు గురక పెడతారట, పక్క కంపార్ట్మెంట్ లో బర్త్ నెంబర్ సెవెంటీ టూ కి షిఫ్ట్ అవ్వండి. రామా నువ్వు ఇక్కడ, నందిని నువ్వు ఇక్కడ, కృష్ణ మామ చి కృష్ణ మామ మీరు ఇక్కడే ఉండండి. రామం అయింది ఇదైపోయింది. నైట్ టైం, రన్నింగ్ ట్రైన్, ఎదురెదురు బెర్తలు. లవ్ చేసుకునే వాళ్ళకి ఇంతకంటే సూపర్ సిచ్యువేషన్ లభించదు. అర్ధరాత్రి నిద్రలేచి మిమ్మల్ని చూస్తాను. ఇద్దరు ఒకే బర్త్లో ఒకటిగా వాటేసుకుని పడుకుని ఉండాలి. గ్యాస్ ట్రబులా?
మానస సంచరరే మానస సంచరరే
అయ్యో అయ్యయ్యో. కృష్ణ
ఏమిరా, నేను స్వరభూషణ అవార్డు అందుకున్నావాడిని.
టిటిఆర్
నందిని అరుస్తుందనుకుంటే వీడొచ్చాడండి.
మళ్ళి ఏంటి సార్ ప్రాబ్లమ్?
ఫ్యాన్ తిరగట్లేదు.
వేలు పెట్టి తిప్పండి, తిరుగుతుంది.
ఇలా వేలు పెట్టి తిప్పుకోవడానికి నూట డెబ్బై ఐదు రూపాయలు ఇచ్చాం.
సార్, ఈ ట్రైన్ లో దాదాపు పద్నాలుగు వందల మంది ట్రావెల్ చేస్తున్నారు. ఒక్కరు కూడా కంప్లైంట్ ఇవ్వలేదు. మీరు ఒక్కరే అయిన దానికి కాని దానికి వంకలు పెడుతున్నారు. కాస్త అడ్జస్ట్ చేసుకుని వెళ్ళండి సార్.
ఈ విధంగా అడ్జస్ట్ అయిపోబట్టే దేశం ఈ స్థితికి వచ్చింది.
మరేం చేయమంటారు చెప్పండి? రైల్వే అనేది పెద్ద నెట్వర్క్. ఇండియా మొత్తంలో పదిహేను పాయింట్ ఎనిమిది లక్షల మంది వర్క్ చేస్తున్నారు. దీనికి ఎవరు బాధ్యులో, వాళ్ళు ఎక్కడున్నారో వెతికి పట్టుకోవడం మహా కష్టం. ఒకవేళ పట్టుకున్నా కూడా దీనికి నేను బాధ్యుడిని కాదు వాడండి అంటాడు. లేదా సంబంధించిన వాళ్ళని చూడమని చెప్తానండి అంటాడు. అది కుదరలేదా సారీ సార్, నెక్స్ట్ టైం ఇలా జరగకుండా చూసుకుంటాను అంటాడు. దీనికోసం మీరు ఉన్న పనులన్నీ వదులుకుని నెలల తరబడి తిరుగుతూ ఉంటారా?
ఆయన కొంచెం దింపేయండి సార్.
చిచి, మంచి ఛాన్స్ చెడగొట్టావు కదరా. నువ్వు మెగా చాదస్తుడివి. ఇలాంటి వాళ్ళని కూలీని పెట్టి కొట్టించాలి. నిన్నెవరు ప్రేమించర్రా. నీకు మీ అమ్మ నాన్న చూసిన పిల్లే గతి.
నా వల్ల కావట్లేదురా.
అయితే నేను చెప్తాను రా. నందిని, రామానికి నీ మీద
నా మీద అర్థం కాలా.
అదే రామానికి.
ఏమిటట? ఏమిటి చారి?
రామానికి నీ మీద లవ్వట.
అయ్యో, ఇదే విడ్డూరం.
ఏమిటి?
ఏమండి?
అయ్యో శ్రీహరి, చిన్న తప్పు జరిగిపోయింది.
ఎప్పుడు జరిగిందిరా?
మీ మీద నాకెంతో గౌరవం ఉంది, అది వీడు ఇంగ్లీష్ లో అన్నాడు, అపార్థం చేసుకోకండి.
దిక్కులు చూడకుండా ఇటు తిరిగి కూర్చో.
ఏమిట్రా హెల్ప్ చేస్తారని చెప్పి ఇలా చెడ్డ పేరు తెస్తున్నావు?
ప్రేమ అనేది కాలకృత్యాలాంటిదిరా, అది అణుచుకుంటే ప్రమాదం.
తిరువయ్యారు దాటి వెళ్ళేలాగా తనతో చెప్పేస్తాను, ఓకేనా?
Promise?
Promise.
Love letter. May I come in?
అక్కర్లేదు.
ప్లీజ్ రా, రొమాంటిక్ గా రాయ్. మళ్ళీ నువ్వు శ్రీరామ జయం రాసినా రాసేస్తావు.
నాకు తెలుసు.
ఏమిట్రా మార్జిన్లు కూడా గీస్తున్నావు? ఏమిరా పబ్లిక్ సర్వీస్ కమిషన్ ఏమైనా రాస్తున్నావు నువ్వు? నీ ఎక్స్ప్రెషన్ చూస్తుంటే ఎక్స్ట్రా పేపర్లు కూడా అడిగట్టున్నావు కదరా. కనీసం నాకు రాశాకైనా ఒకసారి చూపించరా.
Don't worry, I will never make a mistake.
ఏమిట్రామో?
చతుస్సాగర పర్యంతం గోబ్రాహ్మణేభ్య శుభం భవతు. వాసిష్ఠ మైత్రేయ ప్రవరాన్విత వాసిష్ఠ గోత్రోద్భవస్య రామానుజ శర్మాణం అహంభో అభివాదయే. దీన్ని అందుకోండి.
ఆవు దూడకి ఇవ్వాల్సింది మనోడు దూడ తల్లికిస్తున్నాడేంటి?
ఏమిటిది?
Love letter.
ఏమిటి రామో ఇదంతా?
నందినికి మావయ్య.
నందినికా? ఎవరేమన్నారు?
నేనే మావయ్య.
ఏమిట్రా ఈ గొడవంతా? లవ్ లెటరు అది పేరెంట్స్ కి ఇచ్చి?
వయసులో ఉన్న అమ్మాయితో మాట్లాడడం సంస్కారం కాదు. లెటర్ రాసి ఇవ్వడం సభ్యత కాదు. పద్ధతి ప్రకారం అమ్మా నాన్నల ద్వారా ఇవ్వటమే ఉచితం.
వచ్చాడమ్మా ఉచిత శేఖరుడు.